ఓం గం గణపతయే నమః, గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః.
ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా బాలాపూర్ లడ్డు రికార్డు ధర పలికింది. ఏడాది కర్మాన్ఘాట్కు చెందిన లింగాల దశరథ్ గౌడ్ అనే వ్యక్తి ఏకంగా ముప్పై ఐదు లక్షలకు లడ్డూ ప్రసాదం దక్కించుకున్నారు. వెయ్యి నూట పదహారుల దగ్గర మొదలైన వేలంపాట భారీ స్థాయిలో ముప్పై ఐదు లక్షల దగ్గర ముగిసింది. దీంతో ఈ రికార్డు ధర పెట్టి దక్కించుకున్న దశరథ్ గౌడ్ ఎవరు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. లింగాల దశరథ్ గౌడ్ కర్మాన్ఘాట్కు చెందిన ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి. చాలా ఏళ్ల నుంచి వాళ్ళ కుటుంబం బాలాపూర్ గణేశుడికి ప్రతి ఏటా పూజలు చేస్తోంది. దాదాపు నాలుగేళ్ల నుంచి దశరథ్ గౌడ్ వేలంపాటలో పాల్గొంటున్నారు. కానీ ప్రతిసారి వేరే వ్యక్తులు ఆయన కంటే ఎక్కువ వేలంపాట పాడి లడ్డూ ప్రసాదం దక్కించుకునేవాళ్లు. ఇలా పోయిన ఏడాది కూడా దశరథ్ గౌడ్ కు లడ్డూ చేజారిపోయింది. గతేడాది బాలాపూర్ లడ్డూ ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు కొలను కుటుంబం దక్కించుకుంది. దీంతో ఈ ఏడాది ఎలా అయినా లడ్డూ దక్కించుకోవాలనే పట్టుదలతో వేలంపాటలో పాల్గొన్నారు దశరథ్ గౌడ్. ఈ ఏడాది వెయ్యి నూట పదహారుల దగ్గర నుంచి లడ్డూ వేలంపాట ప్రారంభించారు. ప్రతి రౌండ్ లో తగ్గేదే లేదు అన్నట్లు దశరథ్ గౌడ్ రేటు పెంచుతూ వెళ్లారు. చివరిగా అందరికంటే ఎక్కువగా ముప్పై ఐదు లక్షలు పెట్టి లడ్డూను దక్కించుకున్నారు.
అమ్మ చాలా ఆనందంగా ఉంది. మీ సహకారం కూడా అందింది నాకు. మీరు ఎప్పుడు నన్ను టీవీలో చూపెడుతూనే ఉన్నారు కంపల్సరీ ఐదు సంవత్సరాల నుంచి.
ఏం చెప్పొచ్చినావు? దేవునికి ఏం మొక్కుకొని వచ్చినావు?
మొక్క కర్మంఘాట్ హనుమాన్ టెంపుల్ మొక్కొచ్చానమ్మా. మళ్ళీ ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. హనుమాన్ టెంపుల్లో పూజ చేయించి మళ్ళీ ఇంటికి వెళ్తాను.
అన్న, మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి బిడ్డింగ్ లో పాల్గొంటున్నారు కదా, ఇప్పుడు మీరు గెలుచుకున్నారు థర్టీ ఫైవ్ లాక్స్, ఎలా అనిపిస్తుంది మీకు ఫీలింగ్?
అవునమ్మా, చాలా ఆనందంగా ఉంది అమ్మ, హ్యాపీగా ఉంది, మనసు చాలా తృప్తిగా ఉంది పెద్దల ఆశీర్వాదంతో.
ఈ లడ్డూ ప్రసాదం దక్కించుకుంటే ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు దక్కుతాయని చాలా మంది నమ్మకం. అందుకే లడ్డూ వేలంపాటకు పెద్ద స్థాయిలో పాల్గొంటారు. గణేశుడి కృప కారణంగానే తాను వ్యాపారంలో ఈ స్థాయిలో ఉన్నారని చెప్తున్నారు దశరథ్ గౌడ్. అందుకే ఎంత ఖర్చు చేసైనా ఈ ఏడాది లడ్డూ దక్కించుకోవాలని కసితో వచ్చినట్లు చెప్తున్నారు. వేలంపాట అనంతరం పాడిన డబ్బు ముప్పై ఐదు లక్షలు బాలాపూర్ కమిటీకి అందించారు.